అందరికీ నమస్కారం అండి. మధ్యాహ్నం పన్నెండు గంటలు కావస్తుంది. సుభద్రమ్మ డబ్బాలో జొన్నలు పోసుకొని వసారాలో చీడీల మీద కూర్చుంది. డబ్బా గలగల్లాడిస్తూ కొద్ది కొద్దిగా జొన్నలు నేల మీద జల్లుతుంది. డబ్బా శబ్దం వింటూనే మిద్దె మీది గూళ్ళల్లో ఉన్న పావురాలు కువకువలాడుతూ నేల మీద వాలుతున్నాయి. టకటక ముక్కులతో శబ్దం చేస్తూ జొన్న గింజల్ని ఆబగా తింటున్నాయి. వాటి కోసమే చిన్న గిన్నెలో నీళ్లు కూడా పెట్టింది. అవన్నీ సుభద్రమ్మ పెంపుడు పావురాలు. మూడు పూట్ల గింజలో అన్నం మెతుకులో ఇడ్లీ ముక్కలో వేస్తూ ఉంటుంది. ఇంతకుముందు ఒక జంట మాత్రమే ఉండేది. ఇప్పుడు అవి నాలుగు రెట్లు పెరిగాయి. ఒంటరి జీవితంలో తోడు కావాలి. ఆ తోడు మనుషులే కానక్కర్లేదు. నోరులేని మూగ జీవాలు కావచ్చు, చెట్టు చేమ కావచ్చు. మిద్దె మీద చిన్న చిన్న గూళ్ళు ఉన్నాయి. వాటి నిండా పావురాలు చేరాయి. మొన్న ఓ పావురం గుడ్డు పెట్టింది. దాన్ని పొదుగుతూ అది గూడు వదిలి రాలేదు. అప్పుడు సుభద్రమ్మే మిద్దెక్కి దాని గూట్లో నూకలు జొన్నలు చల్లింది. ఇప్పుడు ఆ గుడ్డు పొదిగి పిల్ల పావురం అయ్యి ఎగురుతుంది. ఆ చిన్న పిల్ల కూడా ఎగురుతూ వచ్చి నూకలు తింటుంది. ఆ తల్లి పావురం తన చిన్ని ఎర్రని కళ్ళతో సుభద్రమ్మని గుచ్చి గుచ్చి చూస్తుంది. అది తనని గుర్తుపట్టింది. కృతజ్ఞత కాబోలు అనుకుంది సుభద్రమ్మ తృప్తిగా. కిర్రుమంటూ గేటు చప్పుడికి తల ఎత్తింది. పోస్ట్ మ్యాన్ ఉత్తరం అందించి వెళ్ళిపోయాడు. తాడుకు కట్టి మెడలో వ్రేలాడుతున్న కళ్ళజోడు తీసి పెట్టుకుంది. ఆ ఉత్తరం పెద్ద కొడుకు దగ్గర నుంచి. ఎప్పుడూ ఉండే విషయాలే, కొత్తగా ఏమీ ఉండకపోవచ్చు అనుకుంటూ ఉత్తరం విప్పింది. అమ్మా, నువ్వు మా దగ్గర నుంచి వెళ్ళి ఏడాది అవుతుంది. ఆ పల్లెలో ఒకర్తివి ఎన్నాళ్ళని ఉంటావే? ఇప్పుడు తమ్ముడికి కూడా ఇక్కడికే ట్రాన్స్ఫర్ అయ్యింది. ఈ నెలలోనే వచ్చేస్తున్నాడు. ఆఫీస్ లోన్ వచ్చింది. ఇంకా వాడి పొలం మీది డబ్బు కూడా ఉంది కదా. దాంతో మా ఇంటికి దగ్గరే ఫ్లాట్ కొనుక్కున్నాడు. అమ్మా, నువ్వు ఒకర్తివి అక్కడ ఉంటే మాకెలా ఉంటుంది? నువ్వు ఆలోచించు. పిల్లలు కూడా నిన్ను అడుగుతున్నారు. మీ కోడలు చంద్ర కూడా నిన్ను తీసుకురమ్మని నిత్యం అంటుంది. అక్కడలా నీకు ఇక్కడ పని కూడా ఉండదు. ఈ మధ్య మేము ఇక్కడ వంట మనిషిని పెట్టుకున్నాం. అన్నట్టు మీ కోడలికి ఈ మధ్య ప్రమోషన్ వచ్చింది. అందుకే ఇంటి పనికి చిన్న పిల్లని వంట మనిషిని పెట్టుకున్నాం. వచ్చే నెలలో టూర్ మీద మన గ్రామం దగ్గరగా వస్తున్నాను. అప్పుడు అక్కడికి వస్తాను. నువ్వు నాతో రావడానికి సిద్ధంగా ఉండు. మన ఊరి మాస్టారు గారి ద్వారా మన ఇల్లు ఎవరికైనా ఇద్దాం. అమ్మా, మేం నలుగురు పిల్లలం ఉండి నువ్వు అలా ఒంటరిగా పల్లెలో ఉండటం నాకు బాగుండలేదు. లోకం కోసం అయినా నువ్వు ఆలోచించాలి కదా.
కొడుకులు చూడటం లేదు కాబోలు అనుకోదా లోకం? అయినా నీకు మా ఇంట్లో ఏం లోటు జరిగిందో నాకు అర్థం కాలేదు. ఈసారి నా మాట కాదనవనుకుంటున్నాను. నాతో వస్తావని ఆశపడుతున్నాను. ఇట్లు రామచంద్రమూర్తి. కొత్త విషయాలు ఏమీ లేవు, పాతవే. ప్రతిసారి రాసే అంశాలే ఈసారి రాశాడు. సుభద్రమ్మ ఉత్తరం పక్కన పెట్టి మళ్ళీ జొన్నల డబ్బా తీసి పావురాలకి గింజలు చల్లసాగింది. సుభద్రమ్మ భర్త గతించాడు. ఆ తర్వాత ఊళ్ళో ఉన్న పొలాలు అమ్మేశారు. ఇల్లు మాత్రం అమ్మలేదు, ధర రాలేదు. కొన్నాళ్ళు సుభద్రమ్మ పట్నంలో పెద్ద కొడుకు దగ్గరే ఉంది. నాలుగు బెడ్రూమ్ల ఫ్లాట్ పెద్ద కొడుకుది. సుభద్రమ్మకి ఓ గది కేటాయించారు. పెద్ద కోడలు ఉద్యోగస్తురాలు కా కావడంతో కొంచెం ఇంటి పని ఉండేది సుభద్రమ్మకి. అయినా పల్లెటూరులో పాడి పంటలు, కలివిడి సంసారం అయినా అత్తింట్లో చాకిరీతో పోలిస్తే ఆ పాటి పని సుభద్రమ్మకి ఎక్కువ కాదు. చిన్న కొడుకు కోడలు కూడా ఉద్యోగస్తులే అయినా అక్కడ కూడా పెద్దగా పని ఉండేది కాదు సుభద్రమ్మకి. కూతురు కూడా రమ్మంది. అయినా సుభద్రమ్మకి ఇష్టం లేక వెళ్ళలేదు. ఆఖరి కొడుకు సింగపూర్లో ఉద్యోగం, అక్కడే ప్రేమించి పెళ్లి చేసుకుని స్థిరపడ్డాడు. ఎవరి దగ్గరున్నా సుభద్రమ్మ తన డబ్బే ఖర్చు పెడుతుంది. నా ఖర్చుకి ఉంచండి అంటూ ఇస్తుంది. కొడుకు కోడలు వద్దనేవారు, అయినా ఇచ్చేది. సుభద్రమ్మ దగ్గర డబ్బుంది. భర్త ప్రభుత్వ ఉద్యోగి కావడంతో నెల నెల ఐదు వేల పైన పెన్షన్ వస్తుంది. పుట్టింటివారు పసుపు కుంకుమ కింద రాసిన రెండెకరాల పొలం మీది డబ్బు అన్నగారు తెచ్చి ఇస్తాడు. తల్లిని పోషించలేని స్థితిలో కొడుకులు లేరు. ఇబ్బడి ముబ్బడి ఆదాయం వాళ్ళది. సుభద్రమ్మకి డబ్బు సమస్య కాదు. కొడుకుల ఇళ్లల్లో ఉంటే బొత్తిగా తోచేది కాదు. కొడుకు కోడలు ఆఫీసులకి, మనవలు స్కూళ్ళకి వెళ్ళిపోతే ఒంటరిగా ఉండాల్సి వచ్చేది. పని మనిషి లేదు, టీవీనే కాలక్షేపం. ఆఫీసులు అయ్యి ఇంటికి వచ్చాక కూడా ఎవరి బిజీలో వాళ్ళు ఉండేవారు. పిల్లలకి పరీక్షలు, హోంవర్కు, ఆటలు, కోడలు ఇంటి పని, స్నేహితుల ఫోన్లు, కొడుకు డిటో. ఈ పరిస్థితిలో సుభద్రమ్మ పది మంది మధ్య ఉన్న ఒంటరితనంతో బాధపడింది. చిన్న కొడుకు దగ్గరికి వెళ్ళినా అదే పరిస్థితి. కూతురు దగ్గరికి వెళితే చాలా మొహమాటంగా ఉండేది. అల్లుడి ముందు స్వతంత్రంగా తిరగలేకపోయేది. ఎక్కడికి వెళ్ళినా అది తన చోటు కాదు అనిపించేది. అందుకే స్వగ్రామం తిరిగి వచ్చేసింది. ఇల్లు అమ్మలేదు. ఆరు గదుల మిద్దె, చుట్టూ అతి విశాలమైన ఖాళీ స్థలం. అంతా పాడుపడిపోయింది. గబ్బిలాలు చేరాయి.
గంపెడు సంసారంతో పాడి పంటతో నిత్య కళ్యాణంలా ఉండే ఆ ఇల్లు అలా దీపం లేకుండా పాడుబడటం చూసిన సుభద్రమ్మ గుండె చెరువయింది. భర్త పోవడంతోనే ఆ ఇంటి కల తప్పిందేమో అనిపించింది. సుభద్ర, మన చివరి రోజుల్లో హాయిగా మన ఇంట్లోనే ఉందాం. కొడుకుల దగ్గరుండి పరాయి వాళ్ళలా బ్రతికే కంటే మన ఇంట్లో స్వతంత్రంగా బ్రతకటమే నాకిష్టం. నువ్వేమంటావు అనేవాడు భర్త. హాయిగా మన ఇంట్లోనే మనం ఉందాం. అంతగా చూడాలనిపిస్తే వాళ్ళే ఇక్కడికి వచ్చి నాలుగు రోజులుండి వెడతారు అనేది సుభద్రమ్మ. తన భర్త తనని ఒంటరిని చేసి వెళ్ళిపోయాడు. అలా అని తను కూడా ఈ గూడు వదలాలా? ఎప్పుడూ ఒకరి ఆధారంలో ఒకరి వెంట నడవటమేనా? తనకంటూ ఒక ఇష్టం, ఒక చోటు, ఒక ఆలోచన లేదా? సుభద్రమ్మ ఆవేశపడింది. సుభద్ర, ఎందుకు లేదు? నీకు చిన్నప్పటి నుంచి సమాజ సేవ, ప్రకృతి పరిశీలన, దైవారాధన అంటే ఇష్టం కదా. పైగా సంగీతం అంటే కూడా నీకు ప్రాణం. చిన్నప్పుడు నేర్చుకున్నావు కూడా అంటూ అంతరాత్మ ప్రశ్నించింది. అవును, ఆ రోజుల్లోనే మెట్రిక్ పాస్ అయింది సుభద్ర. సోషల్ వర్క్ అంటే యాక్టివిటీస్ పిచ్చి. ఆ కార్యక్రమాల్లో పాల్గొని ఇంటికి ఆలస్యంగా వచ్చేది. తల్లి గడప దగ్గరే నిలబెట్టి తీవ్రంగా తిట్టేది. ఇలా రోడ్డెంబట తిరిగితే నీకు పెళ్ళవుతుందా అనేది. సంగీతం పాడమని పండగలకి పబ్బాలకి చవితి నవమి పందిళ్ల వాళ్ళు అడిగితే సుభద్ర ఉత్సాహంగా పేరిచ్చేది. కానీ దానికి తల్లిదండ్రి ఒప్పుకునేవారు కాదు. నీకు సంగీతం నేర్పించింది పెళ్లి చూపులకి గాని కచేరీలు చేయడానికి కాదు. మన ఇంటా వంట ఇలాంటి పోకిళ్ళు లేవు అని పేరు కొట్టేయించేవారు. అలా సుభద్ర ప్రతి ఇష్టాన్ని మనస్సుని చంపేశారు. ఇంకా పెళ్ళి అయ్యాక ఇల్లే కైలాసం అయిపోయింది. పాడి పంట, మట్టి ఇల్లు, పొలం, అత్త మామ, మరదలు, ఆడబిడ్డలు ఇదే సరిపోయింది. నిత్యం వంటగదిలోనే తెల్లారేది. భర్త ప్రభుత్వ ఉద్యోగి. ఉదయం చీకటితో పట్నం వెళ్ళి రాత్రికి తిరిగి వచ్చేవాడు. వెంట తెచ్చుకున్న హార్మోని అటకెక్కింది. అత్త పాడొద్దనేది. అదంతా గతం. నలభై ఏళ్ళు గడిచిపోయింది. ఇప్పుడు పోయిన వాళ్ళు పోగా పిల్లలు పెద్దవాళ్ళయ్యి పెళ్ళిళ్ళు పేరంటాలు జరిగి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. సుభద్రమ్మ భర్త గతించాడు. ఒంటరిదైంది. కొడుకులు ముగ్గురు వాళ్ళకి నచ్చిన చదువులు చదువుకొని నచ్చిన అమ్మాయిల్ని పెళ్ళిళ్ళు చేసుకున్నారు. కోడళ్ళు కూడా బాగా చదివిన అమ్మాయిలు, ఉద్యోగాలు చేస్తున్నారు. భర్త పోయాక సుభద్రమ్మ కొన్నాళ్ళు కొడుకుల దగ్గరే ఉంది. వాళ్ళు బాగా చూశారు, ఏ లోటు చెయ్యలేదు. పని కూడా కల్పించుకొని సుభద్రమ్మే చేసేది తప్పించి పెద్దగా పని కూడా ఉండేది కాదు. తింటం కూర్చోవటం సుభద్రమ్మకి నచ్చలేదు. వాళ్ళ ఇల్లు జైలు గోడలా, తను ఒక బందీలా అనిపించింది. ఆ మహానగరాల్లో ఒకరితో ఒకరు ఇరుగు పొరుగులు కూడరు.
ఎవరింట్లో వాళ్ళుంటారు. కానీ సుభద్రమ్మకి పిచ్చెక్కినట్టయింది. పల్లెలో పది మంది మధ్య బ్రతికిన మనిషి. పైగా సాంఘిక సేవ, సంగీతం, దైవ భజనలు లాంటివి ఇష్టం. అవన్నీ అణగార్చుకుంది. కొడుకులు, కోడళ్ళు, మనవలు ఎవరి వ్యవహారాల్లో వాళ్ళు తల మునకలుగా ఉంటారు. కానీ తన మాట ఏమిటి? తన అభిప్రాయాలు, ఆశయాల మాట ఏమిటి? పెళ్లి కాకముందు తల్లి తండ్రి, పెళ్ళయ్యాక భర్త, అత్తామామలు, ఆ తర్వాత పిల్లలు, వాళ్ళ బాగోగులు. ఇంతేనా? తనకంటూ ఓ జీవితం లేదా? అసలు ఆ మాట ఎవరైనా తనని అడిగారా? తనకి గొంతెత్తి సంగీతం పాడుకోవటం, హార్మోని అనుగుణంగా వాయించటం ఇష్టం. పండగలకి, పబ్బాలకి భజన కార్యక్రమాలు, సామూహిక పూజలు నిర్వహించటం ఇష్టం. చెట్లు పిట్టలు పెంచడం ఇష్టం. కానీ కొడుకుల దగ్గర ఉంటే అవేమీ సాగటం లేదు. ఎప్పుడన్నా గొంతెత్తి ఓ కీర్తన పాడితే మనవలు మెడ తిప్పి అరచేత్తో తొడ మీద బాదుతూ సరిగమపా అంటూ హేళన చేస్తున్నారు. వాళ్ళకి సినిమా పాటలు, పాప్ సంగీతం ఇష్టం. తన సంగీతం చూసి పకపక నవ్వుతున్నారు, హేళన చేస్తున్నారు. ఇంకా పూజలు, వ్రతాలు అంటే ముసల్దానికి చాదస్తం అంటున్నారు. ఇలాంటివన్నీ సుభద్రమ్మ మనసులో మూగగా ఘోష పెడుతున్నాయి. కానీ ఎవరికి చెప్పగలదు? ఈ చివరి దశలో అయినా కాస్త పేద సాదలకి సేవ చెయ్యటం, దైవచింతన చేయటం లాంటి కార్యక్రమాలు చేయాలనిపిస్తుంది. కానీ ఈ నగరంలో అది సాధ్యమా? ఇక మొక్కలు పెంచే అవకాశమే లేదు. అపార్టుమెంటులో జాగలేదు. సుభద్రమ్మ కోరితే కోడలు ఓ ప్లాస్టిక్ కుండీలో తులసి మొక్కని నర్సరీ నుంచి కొనుక్కొని వచ్చింది. సుభద్రమ్మ మనసు స్వంత ఇంటికి మళ్ళింది. బ్రతుకంతా ఇతరుల చెప్పు చేతల్లో వారికి ఇష్టం వచ్చినట్లు నడవటమేనా? మనసు ఎదురు తిరిగింది. మళ్ళీ వస్తాను అని చెప్పి స్వంత గ్రామం వచ్చేసింది. పాడుబడినట్లున్న ఇంటి తలుపులు తెరిచింది. కలకల్లాడే ఇల్లు శిథిలాలయంలా అనిపించింది. పాలెగాళ్ళని పిలిచి పెరట్లో పెరిగిన పిచ్చి మొక్కలు అన్నీ తీయించి నేల తవ్వించింది. పాడుబడ్డ మిద్దెని శుభ్రం చేయించి సున్నం కొట్టించింది. పైన మిద్దెగూళ్ళ నిండా పావురాలు కాపురం పెట్టాయి. కన్నుల పండుగగా అనిపించింది. జొన్నలు తెప్పించి వాటికి మేత వేసింది. వ్యవసాయ క్షేత్రం నుంచి రకరకాల మొక్కలు తెప్పించి పెరట్లో నాటించింది. బావిలో తియ్యని ఊట నీరు. రెండు రోజుల్లో ఇల్లు పెళ్లి ఇల్లులా కలకలలాడింది. సుభద్రమ్మ వచ్చిందని తెలిసి ఊళ్ళో ఆవిడ చిన్నప్పటి స్నేహితురాళ్ళు వచ్చారు. నలభై ఏళ్ల క్రితం వాళ్ళంతా ఆ ఊరి కొత్త కోడళ్ళు. ఇప్పుడు బామ్మలు అయ్యారు. సుభద్రమ్మ, ఇల్లుకి ఇంత అలంకరణ చేస్తున్నావు, కొడుకులు ఇక్కడే ఉంటారా అన్నారు. లేదు, వాళ్ళు పట్నం వదిలి రారు. నేను పట్నంలో బ్రతకలేను. ఇక నుంచి ఇక్కడే ఉంటాను. మనందరం ఇక్కడ రోజూ కలుసుకుందాం, భజన కార్యక్రమాలు అవి చేద్దాం అంది. వాళ్ళందరి ముఖాల్లో వెలుగు, తమకి ఒక తోడు దొరికిందన్న ఆనందం. కొడుకులు సరిగా చూడకపోవటంతో పనులు చేసుకుని గుడి పంచన బ్రతుకుతున్న శాంతమ్మని సుభద్ర చేరదీసింది. ఇక నుంచి నువ్వు నాతో పాటే మా ఇంట్లో ఉండు శాంతమ్మ, ఇద్దరం జతగా ఉందాం. నీకు సంగీతం వచ్చు కదా, పిల్లలకి ఉచితంగా సంగీత పాఠాలు అవి చెప్దాం అంది. అంతకంటేనా సుభద్ర, నువ్వు కలిగిన దానివి అంది శాంతమ్మ. ఆమె వయసు వాళ్ళంతా కూడారు. సంగీతం స్కూలు పెట్టింది, భజన మండలి పెట్టింది. మంగళవారం, శుక్రవారం సాయంత్రం ఉదయం అమ్మవారి గుళ్ళో లక్ష్మీ సహస్రనామ పారాయణం, కీర్తనలు పాడటం లాంటి కార్యక్రమాలు సుభద్రమ్మ ఆధ్వర్యంలో రూపుదిద్దుకున్నాయి. పాతిక ముప్పై మంది ఆవిడ వెంట ఆవిడ ఈడు వాళ్ళు కూడారు. చిన్నపిల్లలు సంగీత పాఠాలు నేర్చుకుందుకు రాసాగారు. ఇది వరకంటే ఊరు పెరిగింది. పంచాయతీ లైబ్రరీకి వెళ్ళటం, కాసేపు పుస్తకాలు చదువుకోవటం, ఉదయం సాయంత్రం మొక్కలకి సంరక్షణ చెయ్యటం, పిట్టలకి తిండి పెట్టటం, గొంతెత్తి సంగీతం పాడటం, అలవోకగా హార్మోని మెట్లు నొక్కటం, తన అనుచరులతో గుడి కార్యక్రమాలు చూడటం, వరదలు ప్రమాదాలు లాంటివి దేశంలో సంభవించినప్పుడు తన బృందంతో ఊరంతా తిరిగి చందాలు, పాత బట్టలు లాంటివి స్వీకరించటం లాంటి ఎన్నో పనులు మొదలుపెట్టింది సుభద్రమ్మ. అంతవరకు తోచక ఒంటరితనంతో బాధపడింది. కానీ గ్రామం వచ్చిన మూడు నెలలకి తీరిక లేనంత బిజీ అయిపోయింది. గ్రామంలో అందరూ సుభద్రమ్మని ప్రశంసించసాగారు. మరికొందరు గ్రామ పెద్దలు తమ సహకారాన్ని అందిస్తామని, గ్రామ మహిళల అభివృద్ధి కొరకు చేయూతనిస్తామని ప్రత్యేకంగా సుభద్రమ్మ ఇంటికి వచ్చి పొగడసాగారు. తమ పిల్లల్ని సంగీత పాఠాలకి పంపించసాగారు. సుభద్రమ్మకి ఎంతో ఆనందం వేసింది. కానీ కొడుకులకి కోడళ్ళకి నచ్చలేదు. అందరూ ఏమనుకుంటారు? మేం మిమ్మల్ని ఇక్కడ సరిగా చూడకపోబట్టే మీరు గ్రామం తిరిగి వెళ్ళారని అనుకోరా? ఒంటరిగా అక్కడ ఉండటం ఏమిటి? ఈ వయసులో ప్రజాసేవ, పేరు ప్రతిష్టలు జ్ఞాపకం వచ్చాయా? వ్యక్తిత్వం ఇన్నాళ్ళు ఏమైంది? ఇలా ఎన్నో అన్నారు. తిరిగి వాళ్ళ దగ్గరికి వచ్చేయమన్నారు. కానీ సుభద్రమ్మ వెళ్ళదలుచుకోలేదు. స్త్రీ వార్ధక్యంలో కొడుకుల దగ్గర ఉండటమే సంప్రదాయం నిజమే. కానీ ఎన్ని సంప్రదాయాలు ఆచారాలు మారలేదు.
కన్యాశుల్కం పోయింది. వరకట్నం వచ్చింది. బాల్య వివాహాలు పోయి శరదా యాక్టు వచ్చింది. సతీ సహగమనం పోయింది. వితంతు వివాహం వచ్చింది. వర్ణాంతర వివాహాలు వచ్చాయి. వంటగది దాటని ఆడది రాజ్యాలు ఏలుతుంది. భర్తతో గొడవలు వస్తే కోర్టుకు ఎక్కి విడాకులు తీసుకొని పిల్లలతో ఒంటరిగా బ్రతుకుతుంది. లేదా మళ్ళీ పెళ్లి చేసుకుంటుంది. ఇవన్నీ మన ఆచారాలా? ఇవన్నీ మన సంప్రదాయాలా? కాదే. అయినా కాలానుగుణంగా అన్ని సంప్రదాయాలు ఆచారాలు మారాయి. ఎందుకు? ఆడది కూడా మనిషే. ఆమెకి కోర్కెలు ఇష్టాలు ఉంటాయి అనే కదా. అలాంటప్పుడు చివరి రోజుల్లో ఇష్టం లేకపోయినా కొడుకుల పంచన జైలు పక్షిలా బ్రతకాలన్న ఆచారం ఎందుకు మారకూడదు? ఈరోజు ఎందరో తల్లిదండ్రులు కొడుకులు పట్టించుకోవటం లేదని వృద్ధాశ్రమాల్లో చేరుతున్నారు. మరి అది మాత్రం సంప్రదాయమా? కాదే. ఎంత సంప్రదాయం అయినా స్త్రీ తనకి నచ్చని జీవితం ఎందుకు గడపాలి? ఈ వయసులో పేరు కోసమో ప్రతిష్ట కోసమో తను ఈ కార్యక్రమాలు అన్నీ చెయ్యటం లేదు. తన మనసుకి ఇష్టమైన పనులు చేస్తుంది. సంగీతం బడి నడపాలని తన కోరిక. సమాజానికి కాస్త సేవ చెయ్యాలని, పేదల కోసం ఏదన్నా చెయ్యాలని తన ఆరాటం. అదే చేస్తుంది. దైవచింతన భజనలు తనకి ఇష్టం. ఆలయాల సేవ తన అభిమతం. భర్త ద్వారా సంక్రమించిన ధనం తనకి ఉంది. ఆ ధనాన్ని తనకి నచ్చిన విధంగా ఉపయోగిస్తుంది. ఇవన్నీ వదిలి కొడుకులు పిలిచారని వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్ళాలి? పెద్దవాళ్ళు చెప్పిన మాట పిల్లలు వినాలి. తనేదన్నా చెప్తే వాళ్ళు వింటున్నారా? మీ నాన్న పోతే మాత్రం ఏమిటిరా, బంగారం లాంటి పొలాలు అమ్మటం ఎందుకు? నువ్వు పట్నంలో చేసేది వ్యాపారమేగా, ఇక్కడికి వచ్చేయి, హాయిగా సొంత వ్యవసాయం చూసుకో అంది పెద్ద కొడుకుతో. మరి వాడు విన్నాడా? లేదు. పొలాలు అమ్మి ఆ డబ్బు తన బిజినెస్లో పెట్టాడు. చిన్నాడు సరే సరి. అసలు పల్లె అంటేనే వాడికి చిరాకు. వాడు ఉద్యోగం వదిలి పల్లెకి రానన్నాడు. ఇంకా పెద్ద కోడలు ఉదయం పోయి సాయంత్రం వస్తుంది. ఆవిడకి ఉద్యోగం, వాడికి బోల్డు సంపాదన ఉంది. నీకు వెనక ఆస్తి ఉంది. ఇంకా ఉద్యోగం ఎందుకు? హాయిగా ఇంటి పట్టున ఉండి పిల్లల్ని చూసుకో అంది. కానీ కోడలు విందా? ఇంట్లో బోరత్తయ్యా, నీ చదివిన చదువంతా వృధా అవుతుంది. నాకు ఉద్యోగం అవసరం లేదు నిజమే, కానీ నాకు ఉద్యోగం చెయ్యటం ఇష్టం. తొందరలో స్వంత ఇండస్ట్రీ పెడతాను అంది. మనవలు మటుకు గుంట వెధవలు. తను ఏదన్నా చెప్తే వింటారా? పో నానమ్మా, నీదంతా చాదస్తం, నీకేం తెలియదు అంటూ వీడియో గేములు ఆడుతారు.
ఇంగ్లీషు పాటలు పెట్టి మోతగా డ్యాన్సులు చేస్తారు. వాళ్ళందరూ నిన్నగాక మొన్న పుట్టిన పిల్లలు సహితం వాళ్ళ ఇష్టం ఏదో అలాగే ఉంటున్నారు. అవేమీ వదులుకోవటానికి ఇష్టపడటం లేదు. పల్లెకి రావటం బొత్తిగా వాళ్ళకి నచ్చదు. అలాంటప్పుడు తను తనకి నచ్చిన పల్లెని, ఇంటిని వదులుకొని వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్ళాలి? తనకిష్టమైన పద్ధతులు వదులుకొని వాళ్ళు చెప్పిన విధంగా ఎందుకు బ్రతకాలి? నా ఇష్టం నాది, నా జీవితం, నా డబ్బు, నా ఇల్లు. నాకు నచ్చిన రీతిలో నేను ఎందుకు ఉండకూడదు? నా చరమాంకంలో నాకు నచ్చిన బ్రతుకు నేను ఎందుకు బ్రతకకూడదు? నా మనసుకి నచ్చిన పనులు నేను ఎందుకు చెయ్యకూడదు? బ్రతుకంతా ఎవరో చెప్పినట్లు నేను ఎందుకు వినాలి? ఎవరి కోసమో నేను బ్రతకటం ఏమిటి? నాకు నచ్చినట్లు నా కోసం నేను బ్రతుకుతాను. నా జీవితం నాది, నా ఇష్టం నాది, అంతే. సుభద్రమ్మ గట్టిగా నిర్ణయించుకుంది. కొడుకు రాసిన ఉత్తరం మడిచి గూట్లో పడేసింది. నన్ను చూడాలనిపిస్తే వాళ్లే ఇక్కడికి వస్తారు. ధీమాగా లేచి జొన్నల డబ్బా గలగల్లాడిస్తూ నేల మీద గింజలు చల్లసాగింది. ముక్కులతో నేలని టకటక కొడుతూ గింజల్ని ఆబగా పావురాలు ఏరుకొని తింటున్నాయి. పక్కనే గిన్నెలో పెట్టిన నీటిని గుటగుట తాగుతున్నాయి. చీడీలకి అటు ఇటు పచ్చగా ఏపుగా రకరకాల మొక్కలు చల్లగాలికి తలలూపుతున్నాయి. సుభద్రమ్మ తృప్తిగా వాటికేసి చూస్తూ ఉండిపోయింది. కథ పేరు నా ఇష్టం నాది. రచన కాకాని కమల గారు. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.